Hi friends, welcome to Ashwini Sai vlogs. ఈ రోజు నేను చూపించే పుణ్యక్షేత్రం శంషాబాద్కి టెన్ కిలోమీటర్స్ దూరంలో అమ్మపల్లి అనే గ్రామంలో ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం. ఇది పదకొండవ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయానికి చాలా చరిత్ర ఉందండి, అదేంటో తెలుసుకుందాం. మామూలుగా రాములవారి టెంపుల్లో పక్కన ఆంజనేయ స్వామి ఉంటారు కదండి. ఇక్కడ టెంపుల్లో ఆంజనేయ స్వామి పక్కన ఉండరు, ఎదురుగా ధ్వజస్తంభం దగ్గర ఉంటారు. మన కోరికలు రాముడికి చెప్పుకుంటే రాముడు ఆంజనేయ స్వామికి భక్తుల యొక్క కోరికలు తీర్చమని చెప్తారంట. ధ్వజస్తంభం కింద ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు ఇద్దరు ఉంటారండి. రాముడు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు ఈ ప్రదేశంలో ఆగారు. ఇక్కడ రాముణ్ణి కోదండ రాముడు అని పిలుస్తారు. అసలు రాముణ్ణి పట్టాభిరాముడు, కోదండ రాముడు అంటారు కదా. ఈ రెండింటి నామాలకు తేడా ఏంటంటే, అరణ్యవాసంలో ఆంజనేయ స్వామి పరిచయం కాకముందు రాముడి కుడి చేతిలో బాణం ఉంది. ఆ బాణాన్ని కోదండం అంటారు. కోదండం అంటేనే రాముడు ఆంజనేయ స్వామి పరిచయం కాకముందు, అందుకే రాముడిని కోదండరాముడు అంటారు. ఒకవేళ రాముడి ప్రక్కన ఆంజనేయ స్వామి ఉన్నట్లయితే రాముడి చేతిలో బాణం ఉండదు, చేత్తో అభయహస్తం ఇచ్చినట్లు ఉంటుంది. అది పట్టాభిరాముడు. పట్టాభిరాముడు అంటే ఎక్కడంటే అక్కడ ప్రతిష్ఠ చేసుకోవచ్చు. కోదండరాముడు అంటే అలా ప్రతిష్ఠ చేయలేము. రాముడు అరణ్యవాసంలో ఎక్కడైతే విశ్రాంతి తీసుకున్నారో అక్కడ మాత్రమే ప్రతిష్ఠించగలము. ఈ టెంపుల్లో విగ్రహాలు ఏకశిల మకర తోరణంతో చెక్కబడినవి. ఈ మకర తోరణంలోని విష్ణువు యొక్క పది రూపాలు చెక్కబడి ఉంటాయి. ఈ విధంగా దశావతారంలో కలుపుకున్న గుళ్ళు మన ఇండియాలో ఏడెనిమిది ఉంటాయి. ఆ ఏడెనిమిది టెంపుల్స్లో ఇది ఒకటి. ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి ఇక్కడ కళ్యాణం చేస్తారండి, ప్రతి పునర్వసు నక్షత్రానికి.
చూసారు కదా ఫ్రెండ్స్, గుడి అయితే చాలా బాగుంది. ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ గుడి పక్కనే కోనేరు కూడా ఉందండి. ఈ కోనేరులో ఉన్న రాముల వారు తన గుర్రాన్ని ఇక్కడ క్లీన్ చేసేవారంట, శుభ్రం చేసేవారంట. Okay, please subscribe my channel. Bye.